పెద్దల ఆశీర్వచనంతో త్రిశాహస్రాగ్నియుక్త వ్యూఢ పుండరీకం ఈరోజు మహావ్రతాహస్తుకు చేరుకున్నది. మాకు అనేక మంది అర్చకులు మారచ్చేమో కానీ ఔద్గాత్రం మాత్రం అంబత్తూరు కృష్ణమూర్తి గారి సంతతిలోనే 11 సోమయాగాలు జరిగినాయని చెప్పుకోవడానికి గర్వంగా ఉంది. వారు ఈ సమయంలో ఎక్కడ యాగం జరిగినా అన్నీ మా యాగములే, అక్కడ జరిగినా ఇక్కడ జరిగినా మా యాగములే అని అక్కడ తండ్రి ఇక్కడ కొడుకు ఒకే రోజున దశమహస్సులో పాల్గొనడం, అందులో పుత్రాది చేత్ పరాజయం అన్నట్టు వీరు అనేక చోట్ల ఈ శ్రోత ప్రయోగాన్ని తెలుసుకుని వాళ్ళ అత్యద్భుతంగా ఈ రాజన సభని, రాజన స్తోత్రాన్ని, కృష్ణ స్తోత్రాన్ని ఇచ్చారు. ఇవే ఇంకా దక్షిణాకాలం ఇవన్నీ రేపు ఉన్నాయి కానీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఒక అరకాసు బంగారం అనగా 4 గ్రాముల బంగారము ఒక 50,000 రూపాయలు వారికి
దేవానాం దేవం సుధామనపస్పరంతి ఇంద్ర సోమం పిబతు క్షేమో అస్తు నః.